హాయ్ ఫ్రెండ్స్, మరి ఇవాళ ఒక మంచి మెసేజ్తో మీ ముందుకు వచ్చాను. దయచేసి ఎవరు కూడా అప్పుల జోలికి వెళ్ళమాకండి. సాధ్యమైనంత వరకు మన ఆదాయంలోనే ఖర్చులు ఉండేలా చూసుకోండి. మన ఆదాయం తక్కువ ఉన్నప్పుడు మరి అప్పులు ఎలా కడతారు? ఒక అప్పు తోడు ఇంకొక అప్పు తోడే ప్రమాదం ఉంది. చెక్కు బౌన్స్ వచ్చి బౌన్స్ ఛార్జెస్ పడతారు. రెండు బ్యాంకులు, ఆ బ్యాంకు వాళ్ళు వేస్తారు, ఈ బ్యాంకు వాళ్ళు వేస్తారు. మీకు రెండు బ్యాంకుల తరపున పదిహేను వందలు మరి చెక్ బౌన్స్ అయితే లాసే కదా. ఆలోచించుకోండి. నేను అన్నానని కాదు, ఆదాయం మరి ఒకరిని చూసి ఒకరు మరి అప్పు వాళ్ళు ఏ ఏసీ కొనాలన్నా లేకపోతే వాషింగ్ మిషన్, పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు ఆడంబరాలకు పోయి విలాసాలకు పోయి మీరు అప్పులు చేసి ఇంట్లో వస్తువులు పెట్టుకుంటే అవి కట్టలేక నానా అగచాట్లు పడే పరిస్థితి వచ్చింది. ఆ అప్పు తీర్చడానికి మళ్ళీ వేరే చోట మీరు చేయి చాపాల్సిన పరిస్థితి వచ్చింది. మీ ఆదాయం ఆదాయం ఎంత, దాంట్లో మేము కట్టగలం లేదా అనుకుంటేనే చేయండి, లేదన్నప్పుడు వద్దు, దాని జోలికి వెళ్ళము. దాని సాధ్యమైనంత వరకు అప్పులు లేకుండా చూసుకోండి. అప్పులు లేని వాడే అత్యధిక సంపన్నుడు అన్నాడు వేమన ఒక పద్యంలో. అప్పు దియ్యరు హరిహరాదులకైనా అని మరి ఆయన ఒక పద్యంలో తెలియజెప్పాడు. మరి అప్పు లేనివాడే అధిక సంపన్నుడు అని వేమన గారు. మరి వేమన శతకం, సుమతి శతకం ఇవి కూడా మరి చదవండి, మీకు తెలుసుద్ది. మంచి మంచి వాళ్ళ జీవితాలను కాచి వడపోసిన శతకాల రూపంలో మనకి అందించారు. మరి ఇది పరిస్థితి. అప్పు అనేది చేస్తే మరి దాన్ని తీర్చడానికి పడే పాటలు అంతా ఇంత కాదు. టయానికి కట్టాలి. ఇన్ టైంలో కట్టలేకపోతే చెక్కు బౌన్స్ అవుద్ది, బౌన్స్ ఛార్జెస్ పడతాయి, వడ్డీ మీద వడ్డీ పడి చక్కెర వడ్డీ వేసే అవకాశం ఉంది. ఈఎంఐలు కట్టాలి, టైంకి ఇన్ టైంలో కట్టాలి. మనం కడతాంలే చేద్దాంలే అదే అనుకుంటాం, ఒక్కోసారి మన ఎస్టిమేషన్ రాంగ్ అయిపోద్ది. మరి అందుకని చూడండి, అప్పు కోసం మరి హరిశ్చంద్రుడు ఆలిని తాకట్టు పెట్టుకొని ఆలిని నమ్ముకున్నాడు అని చెప్పేసి మరి ఆ పాటలు కొసరాజు గారు అప్పులు చేయకురా అన్నాడు, ఆ తిప్పలు తప్పకురా అని చెప్పేసి. మరి తప్పు చేసి పప్పుకూళ్ళు, అప్పు చేసి పప్పుకూళ్ళు ఎందుకు? అప్పు చేయడం తప్పు. అప్పు అంటే ఏంటి? ఒక పాము లాంటిది. వాళ్ళు అప్పు చేస్తే విరోధం వచ్చే ప్రమాదం ఉంది. మళ్ళీ వాళ్ళతో స్నేహం మైత్రి విరోధంగా మారే అవకాశం. టైం కట్టలేకపోతే, కట్టినంత వరకు బాగానే సాగుద్ది రిలేషన్. ఎప్పుడైతే టైం కట్టలేమో నానా మాటలు వస్తాయి. ఊరికే ఇచ్చేవాళ్ళు మనొచ్చు, మనం అనొచ్చు వాళ్ళని. లేదు, అప్పిచ్చేవాడు వైద్యుడే కాదంటే అప్పిచ్చే వాళ్ళతో మీరు సఖ్యంగానే ఉండండి. వాళ్ళు వాళ్ళు నేనే శత్రువులుగా చూడమని నేను అనట్లే. వాళ్ళ అవసరానికి ఇచ్చారు, అప్పిచ్చేవాడు వైద్యుడు అన్నారు. నేను వాళ్ళు తప్పనట్లే. మీరు తీసుకున్న సకాలంలో కట్టగలిగినంతసేపు బాగానే ఉంటుంది, కట్టలేకపోతే మాట మాట వచ్చింది, స్నేహం విరోధమయ్యే ప్రమాదం ఉంది. మరి అది కూడా మీరు ఆలోచించుకుని గమనంలో పెట్టుకుని మరి హరిశ్చంద్రుడు అప్పులు పాలయ్యేది. తర్వాత రామదాసు అప్పులు చేసి మరి ఆయన బందీఖానాలో ఆయన కారాగార శిక్ష అనుభవించాడు. మరి తానీషా కొలువులో పనిచేస్తూ మరి దేవాలయానికి ఆయన అప్పులు చేసేసి అది మరి ఆ రామ మందిర నిర్మాణం చేస్తాడు. మరి ఆయన చివరికి చెరసాల పాలవుతాడు. తర్వాత రాము లక్ష్మణులు మా మారువేషం వచ్చి ఆ మరి ఆయన్ని విడిపిస్తారు. అదంతా మీకు తెలిసిందే రామదాసు కథలో. మరి అప్పులు ఇవ్వాలి, మరి అప్పు పెళ్లి కోసం మరి మహా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కుబేరుడి దగ్గర అప్పు చేయడం, వడ్డీలు కట్టలేక కొండలు ఎక్కాడని చెప్పేసి కొసరాజు గారు ఎంత బాగా రాశారు. అప్పులు చేయకురా నరుడా తెప్పలు అదృష్ట జాతకులు అది పాట. మీరు వినండి ఒకసారి ఆ పాట కూడా చక్కగా కొసరాజు గారు అప్పుల గురి బాధ ఎలా ఉంటుందండి. ఉన్నంతలో మీరు సర్దుకోండి, లేకపోతే కలో గంజో తిన్న తాగండి, అంతేగాని అప్పు జోలికి మాత్రం వెళ్ళమాకండి దయచేసి. అప్పులు లేనిపోని టెన్షన్ పెట్టుకొని వాళ్ళ దగ్గర చేయి చాపి చిన్న చూపు పడి ఎందుకు సమాజంలో మీరు ఉన్నదేదో తింటారు, కలిగితే తింటారు, లేకపోతే లేదు. ఆడంబరాలకు పోయి వాళ్ళని చూసి వీళ్ళని చూసి భారీగా ఏర్పాట్లు పెళ్ళికి కానీ దేనికి కానీ కొంతమంది హైరాణ పడిపోయి ఆడంబరాలకి ఖర్చు అప్పులు చేస్తూ ఉంటారు. వైభవంగా చేయాలి మా అబ్బాయి పెళ్ళి, లేకపోతే ఇంకోటి చేయాలని చెప్పి అవి ఇడిపించలేక చాలా తాకట్టు పెట్టు ఏ పెట్టు కాగితాలు స్థలం కాగితాలు లేకపోతే ఇంకోటి ఇంకోటి పెట్టి డబ్బులు గబుక్కుని తీసుకుంటారు. వైభవంగా మా అబ్బాయి పెళ్లి చేయాలి, లేకపోతే మా అమ్మాయి పెళ్లి చేయాలి, అది ఇది పెళ్ళి వచ్చింది, ఉన్నంతలో చేసుకోండి. లేదు ఇబ్బంది పడి మీరు అవి కట్టలేక అగచాట్లు పడి వాళ్ళ చేత వీళ్ళ చేత మాటలు అనిపించుకోవాల్సిన పరిస్థితి ఎందుకు? నేను అనేది అది మీరు అర్థం చేసుకుని బీ పాజిటివ్, పాజిటివ్గా తీసుకోండి. నేను అప్పులు చేయని మనిషి అని కాదు, నా గురించి మీరు ఆలోచించమాకండి. మీరు నేను మీకు ఒక మంచి మెసేజ్ ఈ రూపంలో అందిస్తున్నా, దయచేసి మీరు ఇంకో రకంగా మీరు అర్థం చేసుకోవద్దు. దయచేసి అప్పు చేయని వాడు లేడు ఈ భూమి మీద, తప్పని నేను అనట్లే. సాధ్యమైనంతవరకు అప్పులు తగ్గించుకుని అప్పులు లేనట్టుగానే ఉండండి. అప్పు లేనివాడు అధిక సంపన్నుడు వేమన గారు అన్నట్టు. దయచేసి అప్పులు చేసి అగచాట్లు పడి నానా మాటలు అనిపించుకొని పరువు బజారు పాలై ఇబ్బంది పడి తెచ్చుకోవద్దు అని నేను మీకు ఈ వీడియో ద్వారా మీకు అందజేస్తాను. ఇది ఒక మంచి సందేశం. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి కొంతమంది చేత. ఇది మంచి మెసేజ్. ఈఎంఐలు టైం కట్టాలి, కట్టలేకపోతే మళ్ళీ ఇబ్బంది పడతారు. అది మరి పరిస్థితి. ఆదాయం చూసుకొని ఆదాయానికి తగ్గ ఖర్చులు ఖర్చులు తగ్గించుకోండి. ఖర్చులు తగ్గించుకుంటే ఆదాయంలోనే మీరు ఇదే అవకాశం. ఆదాయ మార్గాలు అన్వేషించండి. మీరు మొన్న చాలా వీడియోలో మీకు చెప్తున్నా స్వయం ఉపాధి, ఉపాధి మార్గాలు, ఉద్యోగాలు, చాలా వ్యాపారం సంబంధించి కానీ మరి చాలా చాలా మీకు చెప్తున్నప్పుడు భార్య భర్త పని చేయండి ఇల్లు గడవని పరిస్థితి ఉంది. మీరు అది గమనించుకోండి. ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ హైదరాబాద్లో, మరి చెరుకు ఇరవై వేలు తెచ్చుకుంటున్నా కూడా చాలట్లేదని వాపోయింది అమ్మాయి నాతో. సాఫ్ట్వేర్ ఇంజనీర్ల పరిస్థితి చదువుకుని పెద్ద చదువు చదువుకుని వాళ్ళ పరిస్థితి అలా ఉంటే మరి మన సామాన్యుల పరిస్థితి ఎలా ఉంటుంది మీరు ఆలోచించండి. అది పరిస్థితి రోజులు బాగాలే, ఖర్చులు పెరిగిపోయి ఆదాయం తగ్గి ఆదాయం ఆదాయానికి తగ్గట్టుగా లేవు. ఖర్చులు ఖర్చులు పెరిగిపోయి అన్ని రేట్లు పెరిగిపోయి బియ్యం, ఉప్పు, పప్పు, కందిపప్పు, చింతపండు అన్నీ నిత్యావసర సరుకులు, ఉల్లిపాయ అన్నీ ఇచ్చే టమాటా కానీ నిత్యావసర సరుకులు పెరిగిపోయే ఖర్చులు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా రూపాయి ఖర్చు పెట్టండి. నేను అనేది అది. ఆడంబరంగా పోయి విలాసంగా పోయి బయట తిందాం హోటల్లో భోజనాలు చేసి బిర్యానీలు తిని శనివారం వీకెండ్ వచ్చింది కదా అని ఎంజాయ్మెంట్. ఆదాయం ఉంటే మీరు ఎన్ని సరదాలు షికార్లు చేసినా ఒక ఇది ఉంటుంది. ఆదాయానికి తగ్గట్టు మీరు ప్లానింగ్ చేసుకుని బడ్జెట్ చూసుకోండి. బడ్జెట్ చూసుకొని దాని ప్రకారం మీరు వెళ్తే ఈ ఖర్చులు అనవసరమైన ఖర్చులు తీసేసుకొని జాగ్రత్తగా ఉన్న దాంట్లోనే ఆ లిమిట్లో చూసుకొని ఆదాయ మార్గాలు పెంచుకోండి.
మీకు చెప్తున్నాను నేను చాలా దీంట్లో వేరే వేరే వీడియోలు ధర్మంలో అయితే జగత్తు కానీ లేదా ఇది కానీ. మరి కుర్రోడు పూలు వాళ్ళ అమ్మ పూలు అమ్ముతా ఉంటే ఆ పిల్లోడు పూలు అమ్ముతూ రోజుకి ఒక మూడు నాలుగు వందలు సాయంత్రం పూట స్కూల్ అవ్వగానే వెళ్ళి పూలు ఈ కవర్లు డెలివరీ ఇచ్చుకొని మరి ఆ కుర్రోడు కూడా సంపాదించుకొని ఒక మూడు వందలు తెచ్చుకుంటున్నాడు. పూలు కవర్లు డెలివరీ ఓన్లీ డెలివరీ ఇచ్చుకున్న పిల్లోడు స్కూల్ అవ్వగానే ఈవినింగ్. కొంతమంది పిల్లలు చదువుకుంటూ కూడా ట్యూషన్లు చెప్తున్నారు, హోమ్ ట్యూషన్లు చెప్తున్నారు. తెలివిగా మరి కుటుంబానికి చేదోడు వాడికి పాకెట్ మనీ కన్నా వస్తే ఎందుకు వాళ్ళకి డిపెండ్ అవ్వడం, తల్లిదండ్రి పాపం వాళ్ళు ఏదో తెచ్చుకుంటున్నారు తల్లిదండ్రి, నేనేదో నా పాకెట్ మనీ కన్నా వెళ్ళి తెచ్చుకుంటే వాళ్ళకి భారం కాను కదా అని ఒక ఆలోచిస్తున్నారు. రన్నింగ్ అండ్ లెర్నింగ్ స్టూడెంట్స్ కూడా ఇప్పుడు కొంతమంది బాగానే చలాకీగా ఉంటున్నారు, పేపర్లు వేసుకుంటున్నారు. పేపర్ బాగా నామోషి పడట్లే, కష్టపడటానికి నామోషి పడాల్సిన అవసరం లేదు. మనం రూపాయి చేయి చాపితే నామోషి పడాలి ఒకళ్ళ దగ్గర, అప్పు చేయాలని మరి నామోషి పడాలి. మరి అది ఒకరిని అప్పు అడగ అప్పు మనం వడ్డిస్తున్నాం కాదంటే మరి వడ్డీలు వడ్డీలు ఎందుకు, వడ్డీల మీద వడ్డీలు పెరిగితే భారం అవుద్ది, పెను భారం అవుద్ది. అది నేను అనేది. ఈ మన ఇది మంచి మెసేజ్, ఇది చాలా మంచి మెసేజ్ మీకు ఇచ్చాను ఈ ఇది. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కొంతమంది గ్రూప్లో పెట్టండి అది. ఓకే, thank you, ధన్యవాదాలు. లైక్.